ఉంగుటూరు మండలం అక్కుపల్లి గోకవరం గ్రామ సచివాలయం సమీపంలో ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఆధ్వర్యంలో రైతుల సమావేశం నిర్వహించారు.
పాడి రైతులకు మినీ గోకులం షెడ్ల బకాయి బిల్లులను వెంటనే చెల్లించాలని ఏపీ రైతు సంఘం జిల్లా కార్యదర్శి కె శ్రీనివాస్ డిమాండ్ చేశారు. ఏలూరు జిల్లా ఉంగుటూరు మండలం అక్కుపల్లి గోకవరం గ్రామ సచివాలయం సమీపంలో ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఆధ్వర్యంలో రైతుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కె శ్రీనివాస్ మాట్లాడుతూ మినీ గోకులం షెడ్ల పథకంలో పాడి పశువుల కోసం నిర్మించిన షెడ్లకు తొంభై శాతం సబ్సిడీ బకాయి బిల్లులు అందకపోవడం వలన పాడి రైతులు గత ఐదేళ్లుగా ఇబ్బందులు ఎదుర్కొన్నారని అన్నారు. రైతుల ఆందోళనతో కొద్ది మొత్తంలో బిల్లులు చెల్లించారని, మిగిలిన బకాయిలు వెంటనే చెల్లించాలని డిమాండ్ చేశారు. ఖరీఫ్ ధాన్యం కొనుగోలుకు మెరుగైన విధానం తీసుకురావాలని కోరారు. రైతుల నుంచి ధాన్యం కళ్లాల నుంచి కొనుగోలు చేయాలని డిమాండ్ చేశారు. ఈ సమావేశంలో ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం సీనియర్ నాయకులు గుత్తికొండ వెంకటకృష్ణారావు, జిల్లా సహాయ కార్యదర్శి కట్టా భాస్కర్రావు, మండల నాయకులు తమ్మినేని శ్రీనివాసరావు, పలువురు రైతులు పాల్గొన్నారు.
ఏర్పడిన ప్రభుత్వం ఈ మినీ గోకులం షెడ్లకు సంబంధించిన బిల్లులు బకాయిల మీద దృష్టి పెట్టి రైతులకు ఇవ్వాల్సిన బకాయిల్ని వెంటనే రైతులకు అందే విధంగా చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే ఇవాళ పాడి రైతులు చాలా కష్టాల్లో ఉన్నారు. ఇవాళ కష్టపడి పాలు ఉత్పత్తి చేస్తూ ఉంటే కనీస ధర రాక కూడా నష్టపోతూ ఉన్నారు. మరి అట్లాంటి పాడి రైతులకి అప్పులు చేసి ఇవాళ కో మినీ గోకుల షెడ్లు పథకంలో షెడ్లు నిర్మాణం చేసుకుంటే బిల్లులు ఇవ్వకపోవడం వల్ల కూడా చాలా ఇబ్బంది పడాల్సిన పరిస్థితి వచ్చింది. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి ఆ మినీ గోకుల షెడ్లు బకాయిలు బిల్లులు వెంటనే రైతులకు అందే విధంగా ఆ చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాం. అట్లా ఖరీఫ్ సంబంధించిన ఈ ధాన్యం కొనుగోళ్లకు సంబంధించి ముందస్తు చర్యలు చేపడతామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం చెప్పింది. గతంలో రైతులు ధాన్యం కొనుగోలు సందర్భంగా చాలా ఇబ్బంది పడ్డారు. మరి అట్లాంటి సమస్యలు ఏమీ రాకుండా గోను సంచులు కానీ రవాణా కానీ ఇతర సమస్యలు ఏమీ కూడా రాకుండా ప్రభుత్వం కనీస ధర మద్దతు ధర చెల్లించే విధంగా ప్రభుత్వం ఆ రకంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము రైతుల తరఫున విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. షెడ్లకు సంబంధించి లక్ష ఎనభై వేల రూపాయలు ఆరు గేదెల షెడ్కి సంబంధించిన డబ్బులు రైతులకి ఆ పథకంలో చెల్లించాల్సిన అవసరం ఉంది. కేవలం లక్ష ముప్పై వేల రూపాయలు మాత్రమే చెల్లించి మిగిలిన బకాయిలు చెల్లించకపోవడం వల్ల కూడా ఇబ్బంది పడతా ఉన్నారు. కాబట్టి ఆ మిగిలిన బకాయిలు కూడా రైతులకు అందే విధంగా చర్యలు ఉండాలని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాం.